నమస్తే, welcome to Ramraj library. మనకి 2024 tet పరీక్షల్లో భాగంగా 6వ తారీఖు నుంచి ఎస్జిటి వారికి పరీక్షలు జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఇప్పటి వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం 6వ తరగతి ఎస్జిటి పేపర్లో భాగంగా ఎటువంటి ప్రశ్నలు తెలుగులో ఇవ్వడం జరిగింది, తెలుగు సబ్జెక్టులో వాటిని గురించి విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో మొదటి ప్రశ్న, వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము అనేది. ఇది 3వ తరగతి పొడుపు విడుపు అనే పాఠ్యాంశంలో ఉంది. ఈ ప్రశ్న సూర్య అడుగుతాడు, వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము అని. దానికి సమాధానంగా వెంకి ఏం చెప్తాడంటే హారం అని చెప్తాడు, సీతి అయితే గోడ అని చెప్తుంది. కానీ దీనికి ఆన్సర్ ఏంటంటే ముగ్గు. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము అనే దానికి ఆన్సర్ ముగ్గు. ఇది ఒక పొడుపు కథ. నెక్స్ట్, కొరకు అనేది ఏ విభక్తి? మనకు తెలిసిందే, కొరకున్ కై అనేవి చతుర్థి విభక్తి ప్రత్యయాలు. నెక్స్ట్, దివ్య అనే పదానికి ప్రకృతి దీపం. దివ్య అనే పదానికి ప్రకృతి రూపం దీపం. నెక్స్ట్, దేశ చరిత్ర విగ్రహ వాక్యం ఏంటని అడిగాడు. దేశ చరిత్ర, దేశము యొక్క చరిత్ర. నెక్స్ట్, జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది అనే వాక్యంలో ఉపమావాచకం ఏంటని అడిగాడు. జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. మనం దేని గురించి అయితే వర్ణిస్తున్నామో అది ఉపమేయం అవుతుంది. ఇక్కడ దేని గురించి, జ్ఞానం గురించి వర్ణిస్తున్నాం కాబట్టి ఇది ఉపమేయం అవుతుంది. దేనితో పోలుస్తున్నామో అది ఉపమానం అవుతుంది. జ్ఞానాన్ని దీపంతో పోలుస్తున్నాం కాబట్టి దీపం అనేది ఉపమానం అవుతుంది. ఇక వలే, ఓలే, పోలే, భంగిన్, విధము, రీతి ఇవన్నీ కూడా లా, లాగా ఇవన్నీ కూడా ఉపమావాచకాలు అవుతాయి. పోలికను తెలిపే పదాలు వలే, ఓలే, పోలే, భంగిన్, విధము, రీతి, లా, లాగా ఈ పదాలన్నీ కూడా ఉపమావాచకాలు అవుతాయి. కాబట్టి ఈ వాక్యంలో ఉపమావాచకం వలే. ఇక వెలుగునివ్వడం, జీవితానికి వెలుగు, జ్ఞానం వెలుగునిస్తుంది, దీపం వెలుగునిస్తుంది, రెండిట్లో ఉంది కాబట్టి ఈ వెలుగునివ్వడం అనేది సమాన ధర్మం అవుతుంది. నెక్స్ట్, ఈ నాలుగు ధర్మాలు ఉంటే దాన్ని పూర్ణోపమ అంటారు. నాలుగిట్లో ఏదైనా ఒకటి లోపిస్తే దాన్ని లుప్తోపమ అంటారు. తర్వాత చూడండి, పెదవి సహాయంతో పలికే అక్షరాలు. మనం కంఠం సహాయంతో పలికే వాటిని కంఠ్యాలు అంటాం. కాక, గాగ, ఇంగ్న, ఆ, విసర్గ. తాలువు సహాయం అంటే దవడల సహాయంతో పలికే వాటిని తాళవ్యాలు అంటాం. చాచా, జాజా, ఇని, యా, శ. తర్వాత అంగిలి సహాయంతో పలికే వాటిని మూర్ధన్యాలు అంటాం. టాటాడాడ్డా, నా, రా, బండీరా, ష. దంతాల సహాయంతో పలికే వాటిని దంత్యాలు అంటాం. తాత, దాదా, నా, ల, అల, స. తర్వాత పెదవుల సహాయంతో పలికే వాటిని ఓష్యాలు అంటాం. పెదవుల సహాయంతో పలికే వాటిని ఓష్యాలు అంటాం. ఓష్యాల కిందకి ఏమేమి వస్తాయంటే పాప, బాబా, మ. పెదవుల సహాయంతో పలికే అక్షరాలు ఏంటంటే ఓష్యాలు.
నెక్స్ట్ బాసుదల్ పదంలో గల గణం ఏదని అడిగాడు. భా అంటే దీనికి దీర్ఘం ఉంది, గురువు. సు అంటే ఇది హ్రస్వవర్ణం కాబట్టి లఘువు. ఇది పొల్లు హల్లుతో కలిగి ఉంది కాబట్టి ఈ రెండు కలిసి గురువు అవుతాయి. అంటే ఇది మధ్య లఘువు. ఇది లఘువులకు సంబంధించిన గణం. లఘువులకు సంబంధించిన గణాలు ఏంటంటే యా రా త. ఎరతలో మధ్యలో రా ఉంది, ఇక్కడ మధ్యలో లఘువు ఉంది. సు అనేది ఇది బాసుదల్ అనేది రగణంకు చెందుతుంది. నెక్స్ట్ చెన్ను అనే పదానికి అర్థం, చెందు అనే పదానికి అర్థం ఏంటంటే అందమైన. నెక్స్ట్ పితృణం అనే పదానికి సంధి ఏంటని అడిగాడు. పితృ ప్లస్ రుణం, పితృ ప్లస్ రుణం మనకు తెలిసిందే. ఆయువురులకు సవర్ణమైన అచ్చులు పరమైనప్పుడు క్రమముగా వాటి దీర్ఘమేకాదేశమగును. పితృలో రు ఉంది పూర్వపదంలో, పరపదం మొదట కూడా రు ఉంది, కలిపినప్పుడు దీర్ఘం వచ్చింది రూ. కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి పదం పితృణం. స్త్రీలను గూర్చే చెప్పే పదాలను ఏమంటారని ఇచ్చాడు. ఇవి మహతీవాచకాలు. పుంలింగాలను అయితే మహద్వాచకాలు అంటారు, స్త్రీలింగాల్ని మహతీవాచకాలు అంటారు, ఇతర వాటిని అహమద్వాచకాలు అంటారు. నెక్స్ట్ రామ్ అనే కలం పేరుతో రచనలు చేసింది మనం కోడింగ్ వీడియోల్లో చెప్పుకున్నాం. ఇక్కడ వెంకట్రావు అన్న అని బులుసు వెంకటరమణ గారు రావు అనే కలంతో వెంకట్రావు అన్న అని కూడా మనం దీన్ని కోడింగ్ రూపంలో చెప్పుకున్నాం. బులుసు వెంకటరమణ గారు, వెంకట్రావు, ఎక్కువ పేర్లు ఉంటాయి కదా, వెంకట్రావు అని గుర్తుంచుకోవచ్చు. క్రింది వాటిలో మధ్యమ పురుష సర్వనామ పదాలు ఏంటని అడిగాడు. తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ఉన్నవారిని ప్రథమ పురుష అంటారు. తాను గురించి తాను చెప్పుకుంటే ఉత్తమ పురుష, ఎదుటి వ్యక్తి గురించి చెప్తే మధ్యమ పురుష, ఎక్కడో ఉన్నవారి గురించి చెప్తే ప్రథమ పురుష. తాను, నా, నేను అనేవి ఉత్తమ పురుష, నీవు, నీ అనేవి మధ్యమ పురుష, వారు అయితే ప్రథమ పురుష. ఎదుటి వ్యక్తి వారి గురించి వర్ణించే సర్వనామ పదాలేంటి? నీవు, మీరు, ఇవే కదా. మధ్యమ పురుష సర్వనామాలు ఏంటంటే నీవు, మీరు. వారు అయితే అది ప్రథమ పురుష, నా అయితే ఉత్తమ పురుష. దళము పదానికి పర్యాయ పదాలు. దళము అనే పదానికి పర్యాయ పదాలు మనకు తెలిసిందే, ఆకు, పత్రము, ఇవన్నీ కూడా దళము అనే పదానికి పర్యాయ పదాలు అవుతాయి. నెక్స్ట్ నా బాల్యం యొక్క ఇతివృత్తం. నా బాల్యం అనే పాఠం ఇది కూడా 3వ తరగతిలో ఉంది. నా బాల్యం అనే పాఠాన్ని మనం చూసినట్లయితే ఇది షేక్ నాజర్ గారి ఆత్మకథ. దీన్ని అంగడాల రమణమూర్తి గారు అక్షర రూపాన్ని ఇచ్చారు ఈ పాఠానికి. ఈ ఆ ఆత్మకథకి ఏమని పేరు పెట్టారంటే పింజారి అని పేరు పెట్టడం జరిగింది. ఈ షేక్ నాజర్ గారు ఎవరు? బుర్రకథ పితామహుడు. ఈ బుర్రకథ యొక్క పితామహుడు కాబట్టి బుర్రకథ అనేది ఒక కళే కదా. కళల గురించి తెలియజేయడం నా బాల్యం యొక్క ఇతివృత్తం. ఆయన యొక్క ఆత్మకథ అంటున్నాం కాబట్టి ప్రక్రియ ఏంటంటే ఈ పాఠం యొక్క ప్రక్రియ ఆత్మకథ. నెక్స్ట్ అచ్చులకు గల మరొక పేరు. అచ్చులకు గల మరో పేరు ఏంటంటే స్వరాలు ప్రాణాలు. స్వరాలు ప్రాణాలు. అదే హల్లులకు గల మరో పేరు ఏంటంటే వ్యంజనాలు ప్రాణులు అంటారు. అచ్చులనైతే స్వరాలు ప్రాణాలు అంటారు. తన జీవిత అనుభవాలతో తనకు తాను రాసుకునే ప్రక్రియ ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఎవరి గురించి వారు రాసుకుంటే దాన్ని స్వీయ చరిత్ర లేదా ఆత్మకథ అంటారు. స్వీయ చరిత్ర లేదా ఆత్మకథ అంటారు. తొలి తెలుగు యాత్రా చరిత్ర. తొలి తెలుగు యాత్రా చరిత్ర ఏంటంటే కాశీ యాత్రలు. కాశీ యాత్రలు. ఈ కాశీ యాత్రలు అనే యాత్రా చరిత్రని ఏనుగుల వీరస్వామి గారు రచించడం జరిగింది. ఈ విధంగా మనకు అందుతున్న సమాచారం ప్రకారం తెలుగు మెథడాలజీకి సంబంధించి అయితే మనకు ఇప్పటి వరకు అందిన సమాచారం ఏంటంటే ఆదికవి తిక్కన అనేది ఏ దోషానికి చెందుతుందని ఇచ్చాడు. ఆదికవి తిక్కన అనేది భావదోషం, విషయదోషం కిందకు వస్తుంది. వ్యాకరణాంశాల్లో చేస్తే అది భాషా దోషం లేదా వ్యాకరణ దోషం అవుతుంది. ఉచ్చారణలో చేస్తే ఉచ్చారణ దోషం కిందకు వస్తుంది. ఇంకా నాకు ఏమైనా బిట్స్ నాకు సమాచారం అందిన వెంటనే మీకు వీడియో రూపంలో అందిస్తాను. మనకి అందరూ బయట అనుకుంటున్నట్లయితే అంత టఫ్గా అయితే పేపర్లు ఏమి లేవు, చాలా చాలా ఈజీగా ఉన్నాయి. ఎవరూ కూడా కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. చాలా పీస్ఫుల్గా వెళ్ళి ఎగ్జామ్ రాసిరండి. అందరికీ మంచి మార్కులు వస్తాయి, రావాలని కోరుకుంటున్నాను. జై హింద్.